పెట్టడం కూడా మంచిది కాదు నా అభిప్రాయం అండి.
రైట్ సార్, అదే విషయంలో గాలి వినోద్ గారు వచ్చేసారు. గాలి వినోద్ గారు, ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే మన బీజేపీ నాయకులైనటువంటి మన మిత్రులు ఆచార్య గారు ఏదైతే చెప్పారో దాన్ని మీరు ఏకీభవిస్తున్నారా?
హలో.
ఇంకో విషయం ఏంటంటే మిలియన్ మార్చ్కు సంబంధించింది, చారిత్రాత్మకమైన మిలియన్ మార్చ్లో ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలకు హుసేన్ సాగర్ నడిబొడ్డున ఏదైతే విగ్రహాలు ఉన్నారో ఆ విగ్రహాలను కూడా కూల్చేసి దాన్ని తెలంగాణ సాయుధ పోరాటానికి మించి ఆ తెలంగాణ సాధించడానికి ఏదైతే మన విద్యార్థులు, మన యువకులు, మన రైతాంగ ఎవరైతే చేశారో దానికి సంబంధించిన మరొకసారి ఆ విగ్రహాలను ప్రతిష్టాపన చేశారు. దానికి ఓకే ఒప్పుకుందాం. కానీ ఈరోజు ఇప్పుడు ఇంత నిరసన, ఒక చేంజ్, పేరు చేంజ్ చేస్తే మాత్రమే చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా తెలంగాణ వాదిగా, తెలంగాణ తెలంగాణైట్స్గా అనుభవిస్తున్న మీరు ఎలా దీన్ని దీన్ని ఎలా విశ విశ్లేషిస్తారండి?
అసలు ఇప్పటికీ ఆ గత కేసీఆర్ ఇలా ఆంధ్ర తొత్తులుగా వ్యవహరించాడు. ఆయన ఆయన ఎక్కడ కూడా తెలంగాణ తెలంగాణ అస్తిత్వాన్ని పెద్దగా కాపాడిన చరిత్ర ఏం లేదు.
Yes
ఆయన ఆయన నిజంగా చేయాలనుకుంటే ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలను పూర్తి స్థాయిలో మార్చాలి. మార్చి తెలంగాణ వైతాళికుల పేర్లు పెట్టాలి, తెలంగాణ వైతాళికుల బొమ్మలు పెట్టాలి. అట్లీస్ట్ ఆంధ్ర వాళ్ళ ఫోటోలు కొంతమంది ఉంటే ఉండని కాక, కానీ వాళ్ళకంటే మన తెలంగాణ వాళ్ళ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ గారిది ఇంతవరకు ఎందుకు పెట్టలేదండి?
yeah
ఇప్పుడు ఆయన ఇవాళ జాతిపిత తెలంగాణకు అని పిలువబడుతున్న ప్రొఫెసర్ జయశంకర్ గారిది ఎందుకు పెట్టలేదు? ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఇవ్వాల్సిన గౌరవం ఎందుకు పెట్టలేదు? కొండా లక్ష్మణ్ బాపూజీకి ఇవ్వాల్సిన గౌరవం ఎందుకు ఇవ్వట్లేదు?
yes
ఆ ఇవాళ అంతో ఇంతో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు ప్రస్తావనకు వచ్చింది, కానీ అంతకుముందు ఎక్కడుందండి?
yes yes
even Jayashankar గారి పేరు ఎక్కడుంది? సో కాబట్టి ఇవాళ తెలంగాణ ఉద్యమకారులని పేర్లు పెట్టడం సరి అయింది, సముచితమైంది. ఇవాళ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును అది చేస్తారు. అట్లాగే రైల్వే స్టేషన్ జాతీయ స్థాయి పేరు ఉంటది కాబట్టి ఆయన Potti Sriramulu పేరు గౌరవప్రదంగా పెట్టడం తప్పేం కాదు. ఇప్పుడు ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో భాగంగా ఉన్న తెల తెలంగాణ ప్రాంతం కూడా ఒకప్పుడు అది సరే మోసం కారణంగా జరగచ్చు, ఇంకేదైనా జరగచ్చు, కానీ పొట్టి శ్రీరాములు పేరు రైల్వే స్టేషన్ పెట్టడం అనే దాన్ని నేనైతే స్వాగతిస్తాను. ఎందుకంటే ఆంధ్ర మద్రాసు రాష్ట్రం నుండి ఆంధ్రకు అంటే తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురాగలిగాడు. ఇవాళ తెలంగాణ అన్నా కూడా తెలుగు ప్రజలమే లెక్క. తెలంగాణ ఆంధ్ర రెండు వేరు వేరేం కాదు నా దృష్టిలో, ఇద్దరు తెలుగు వాళ్ళే. సో తెలుగు వాళ్ళు ఇద్దరు కూడా ఇవాళ గుర్తింపు అనేది ప్రతి ఆ రాష్ట్రంలో తెలంగాణ వాళ్ళకు కూడా గుర్తింపు ఇవ్వాలి వాళ్ళు నిజంగా చెప్పాలంటే. కానీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ కూడా ఒక్క తెలంగాణ నాయకుడికి గుర్తింపు ఇచ్చారు అక్కడ?
yeah yes yes
ఇవ్వలేదు, ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వాలా, కానీ వాళ్ళు ఇవ్వట్లేదు, ఇవ్వరు. ఇక్కడికి వచ్చి మాత్రం చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టుకుంటాడు, చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉంటాడు, ఆయన పిల్లలు ఉంటారు, ఆ ఆయన ఒక ముఖ్యమంత్రి అక్కడ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకుంటాడు, ఇక్కడ అన్ని చేసుకుంటాడు, ఆయన మాత్రం అక్కడ తెలంగాణ నాయకులను గుర్తించాడు. మన వీళ్ళు ఇక్కడ ఎందుకు ఉండాలండి?
అసలు ఇప్పటికే యాభై నుండి అరవై అరవై ఐదు లక్షల మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు ఇక్కడే. ఆ వాళ్ళు ఎందుకు ఉండాలండి? మన మన అస్తిత్వాన్ని అక్కడ కాపాడని వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉండాలి? ఇవాళ ఇంకా దారుణం ఏంటంటే ఉత్తరాది వాళ్ళు, ఉత్తరాది వాళ్ళైతే మరీ దారుణం. వాళ్ళైతే వాళ్ళు ఇవాళ ఉత్తరాది వాళ్ళ దుర్మార్గాల దోపిడీ వల్ల చాలా తెలంగాణ వాళ్ళకు నిరుద్యోగం వచ్చేసింది, వ్యాపారాలు దెబ్బతిన్నాయి, అన్ని దెబ్బతిన్నాయి. అయినా సరే ఉత్తరాది వాళ్ళ పేర్లే పెడుతున్నారు. ఇవాళ రైల్వే స్టేషన్లకు ఉత్తరాది వాళ్ళ పేర్లు, ఆ ఎయిర్పోర్ట్లకు ఉత్తరాది వాళ్ళ పేర్లే. ఎందుకు పెట్టాలి ఉత్తరాది వాళ్ళ పేర్లు? ఆ ఏం అవసరం? ఇక్కడ తెలంగాణలో అసలు వీరులు లేరు, శూరులు లేరు, యోధులు లేరా? ఎందుకు పెట్టాలి వాళ్ళ పేర్లు? సో కాబట్టి ఇవాళ మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూ జాతీయ జాతీయ అంటే ఈ దేశంలో ఏ స్వతంత్ర పోరాటంలో కీలకమైన వ్యక్తులు పెట్టడం తప్పు కాదు, కానీ ఎవరు పడితే వాళ్ళ పేర్లు పెట్టడము ఆ దాన్ని మాత్రం మనం వ్యతిరేకించాలి. వాళ్ళ తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి ఒక చిహ్నంగా ఇవాళ ఎన్టీ రామారావు ఉన్నాడు. ఎన్టీ రామారావు నిలబడ్డాడు కాబట్టి ఆయన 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 బొమ్మ పెట్టడం తప్పేం కాదు అక్కడక్కడ. కానీ మొత్తానికి మొత్తంగా సమైక్యవాదం పేరుతోని ఆ ఇవాళ ఉన్న వాళ్ళ బొమ్మలు మాత్రం పెట్టాల్సిన అవసరం ఇక్కడ లేదు తెలంగాణలో. ఇవాళ సమైక్యవాదిగా లేడు ఆయన, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం కొట్లాడినాడు ఎవరు? పొట్టి శ్రీరాములు. అంటే గాని అంతేగాని తెలంగాణ కావాలని ఉమా మేము తెలంగాణను కూడా కలపండి అని చెప్పి అన్నోడు కాదు అక్కడ. తెలంగాణ భూభాగం దాంట్లో కలపండి అని అన్నోడు అసలే కాదు. అదంతా కూడా ఎవరు చేశారు? ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో, ఎవరైతే ఇక్కడ వ్యాపారం హైదరాబాద్ మీద కన్నేశారో, ఇక్కడ వ్యాపారాల మీద కన్నేశారో, ఇక్కడ ఆ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేశారు. పాపం ఈయన రాజకీయ నాయకుడు కూడా కాదు. ఈయన పాపం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసము మన కేసీఆర్ కంటే గొప్పోడు. మన కేసీఆర్ అన్న రాజకీయ నాయకుడు ఇవాళ మొత్తం తెలంగాణ అస్తిత్వాన్ని సర్వనాశనం చేసిండు. ఒక రకంగా చెప్పాలంటే దొరతనాన్ని, దొరల సంస్కృతిని తీసుకొచ్చాడు తప్ప మిగతా వాళ్ళకి ఎవరిని కూడా గుర్తింపు తీసుకొచ్చిన చరిత్ర ఆయన కానే కాదు.
రైట్.
సో కాబట్టి ఇవాళ అట్లాంటి అట్లాంటి కేసీఆర్ ఇవాళ పునర్నిర్మాణం పేరుతో దొరల నిర్మాణమే చేసుకున్నాడు, ఆంధ్ర వాళ్ళ పెట్టుబడిదారుల నిర్మాణమే చేసుకున్నాడు. కానీ ఇక్కడ నిజమైన సంస్కృతికి కానీ ఇక్కడ సినిమా ఇండస్ట్రీ డెవలప్ చేశాడా కేసీఆర్? ఇక్కడ సినిమా ఏ ఇండస్ట్రీ ఏ ఏ ఇండస్ట్రీని డెవలప్ చేసిన ఆంధ్రలోనే ఇంకా ఉంచాడు ఇక్కడ.
యా
ఆంధ్ర ఆంధ్ర వాళ్ళ ఆంధ్ర సినిమా హీరోలేనా మనం చూడాలి ఇక్కడ? ఆంధ్ర ఆంధ్ర నిర్మాతలే ఉండాలి ఇక్కడ? ఆ సినిమా రంగం కానీ ప్రతి రంగం ఇవాళ ఆంధ్రలో ఆధిపత్యంలోనే ఉంది. మరి ఇంకా తెలంగాణ తెచ్చుకునేందుకు?
రైట్.
సో కాబట్టి ఇప్పటికైనా రేవంత్
ఇదే విషయంపై ఒక్కసారి యా ఒకసారి మనం చా ఆచార్య గారు.